ఈవేళ పరిచయం చేయనక్కర్లేదు వీళ్ళిద్దరిని. ఏమండో అనగానే వీళ్ళిద్దరు ప్రత్యక్షం అవుతారు. మన కడియపులంక ఖ్యాతిని విశ్వవ్యాప్తంగా తీసుకెళ్లి దునియా అంతా దున్నేస్తున్న దంపతులు వీళ్ళు. సత్యబాబు గారి ఛానల్ అంటే మూడు ప్లాట్ఫామ్ మీద ఆరు లక్షల మంది వ్యూవర్స్ అంటే సబ్స్క్రైబర్స్ ఉన్నారట. అంటే ఈయన ఏదైనా ఫోన్లో ఒక్క మాట మాట్లాడితే ఆరు లక్షల మంది దాన్ని చూస్తారన్నమాట. ఇలాంటి ఫాలోవర్స్ ఎమ్మెల్యేలకి ఎంపీలకి కూడా ఉండరండి. అంత ఘనత మన కడియపులంక నుంచి సాధించినటువంటి సత్యబాబు గారి ద్వయం, దంపతుల ద్వయానికి మనందరం ఖచ్చితంగా అభినందించాలి. పైగా వాళ్ళు చెప్పేవి కూడా ఎక్కడెక్కడో బయట విషయాలు కాదు, మన ఊరి సంగతులే. మన మొక్కల గురించి, మన చెట్ల గురించి, మన కడియపులంక పరిస్థితుల గురించి, మన తెలుగు భాష గురించి, మన యాస గురించి, మన మమకారాల గురించి, మన కట్టుబాట్ల గురించి, మన ఆచార వ్యవహారాల గురించి, మన సాంప్రదాయ వైద్యం గురించి చాలా చక్కగా చెబుతూ మన విషయాల్ని, కడియపులంక విషయాల్ని విశ్వవ్యాప్తం చేస్తున్న సత్యబాబు గారి దంపతులకి సభాముఖంగా అనుకోకుండా ఈవేళ అభినందనలు చెప్తున్నాం మనందరం కూడా.